mahanati savitri గురించి, ఆమె నటించిన సినిమాల గురించి, ఆమె జీవితంలోని వెలుగు నీడల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నటిగానే కాకుండా డైరెక్టర్గా మారి కొన్ని సినిమాల్ని రూపొందించారు savitri గారు. అయితే savitri డైరెక్టర్గా మారడానికి కారణాలేమిటి, ఆమెకు డైరెక్టర్గా అవకాశం ఇచ్చింది ఎవరు, ఇలాంటి ఆసక్తికరమైన విశేషాల్ని 55 సంవత్సరాల క్రితం ఒక పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో వివరించారు mahanati savitri గారు. అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్లో దుక్కిపాటి మధుసూదన్ రావు గారు నిర్మించే సినిమాలకు ఎక్కువ శాతం ఆదుర్తి సుబ్బారావు గారు దర్శకత్వం వహించేవారు. ఒకరోజు మధుసూదన్ రావు గారు నా దగ్గరకొచ్చి, మన డైరెక్టర్ సుబ్బారావు గారు బిజీగా ఉన్నాడు, మన తర్వాత సినిమాని నువ్వు డైరెక్ట్ చేస్తావా అని అడిగారు. నాకు వెంటనే నవ్వు వచ్చేసింది. అలా నవ్వుతూనే ఉన్నాను. దానికి నిర్మాత గారు హాస్యానికి ఆ మాట అనడం లేదు, నిజంగా నువ్వు డైరెక్ట్ చేయాలన్నారు. అయినా నేను ఇంకా నవ్వు ఆపలేదు. నా నవ్వు చూసి అర్థం చేసుకున్న ఆయన మరేమనకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆయన చెప్పిన మాట గురించి ఒక్కసారి ఆలోచించాను. నాకు సినిమా తీసేంత సామర్థ్యం ఉందా అనిపించింది. తర్వాత ఆ విషయాన్ని పూర్తిగా నేను మర్చిపోయాను. ఆ తర్వాత దర్శకుడు వి మధుసూదన్ రావు గారి సతీమణి అయిన సరోజిని నా దగ్గరకు వచ్చారు. నేను ఒకటి అడుగుతాను, నువ్వు తప్పకుండా ఒప్పుకోవాలన్నారు. సరే అన్నాను. ఇంతకీ ఏమిటంటే ఆడవాళ్ళంతా కలిసి ఒక సినిమా చేయాలన్నది సరోజిని గారి ఆలోచన. అది విన్న నేను కాసేపు ఏమీ మాట్లాడలేదు. నా సమాధానం కోసం ఆమె ఎదురు చూస్తుంది. ఆయన కనుక్కొని చెబుతానంటూ ఫోన్ చేశాను. విషయం చెప్పగానే తప్పకుండా చెయ్యి అన్నారు. అలా చిన్నారి పాపల టైటిల్తో సినిమా స్టార్ట్ చేశాం. అయితే విశేషం ఏమిటంటే ఈ సినిమాకి చాలా మంది మహిళలు టెక్నీషియన్గా పనిచేస్తారు. అలా ఈ సినిమాకి పి లీలా గారు సంగీతాన్ని అందించారు. కథని సరోజిని గారు అందించారు. మోహన కళా దర్శకురాలుగా పనిచేశారు. నృత్య దర్శకురాలుగా రాజసులోచన, అసిస్టెంట్ డైరెక్టర్గా కొప్పరపు సరోజిని పనిచేశారు. ఈ సినిమా ప్రారంభమైంది. savitri ఎలా డైరెక్ట్ చేస్తుందో చూడాలని ప్రముఖ దర్శకులందరూ షూటింగ్ దగ్గరికి వచ్చేవారు. సినిమాలో నటించిన షావుకారు జానకి, నువ్వు మొదటిసారి డైరెక్ట్ చేస్తున్నట్లేదు, ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న డైరెక్టర్లా చేశావన్నారు. ఇలా నేను ఒక్కసారి డైరెక్టర్ అయిపోవడం వెనక కొన్ని కారణాలున్నాయి. నటించే సమయంలోనే కొన్ని సీన్స్ అలా చేస్తే బాగుండేదనే ఆలోచన వచ్చేది. ఏ సినిమాకైనా డైరెక్టర్ చెప్పినట్టుగానే చేయాలి. డైరెక్షన్ చేయడం అంత ఈజీ కాదని నేను డైరెక్టర్ అయిన తర్వాత తెలిసొచ్చిందని చెప్పారు savitri గారు. అలా ఈ సినిమా ఆగస్టు 14వ తారీఖు 1968 సంవత్సరం రిలీజ్ అయింది. అయితే ప్రేక్షకుల నుంచి ఆశించిన స్పందన రాకపోవడంతో ఈ సినిమా ఘోర పరాజయం చవిచూసింది. ఈ సినిమా తర్వాత చిరంజీవి, మాతృదేవత, వింత సంసారం వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు savitri గారు. చిన్నారి పాపల సినిమా నిర్మాణంలో ఎంతో మంది భాగస్వాములు ఉన్నారు. వారితో అభిప్రాయ భేదాలు రావడంతో సినిమా నిర్మాణం సజావుగా సాగలేదు. దాంతో సొంత ఆస్తులు అమ్మి షూటింగ్ పూర్తి చేయాల్సి వచ్చింది. savitri పతనం ఈ సినిమాతోనే ప్రారంభమైంది. తెలుగులో ఘన విజయం సాధించిన మూగ మనసు సినిమాని తమిళ్లో శివాజీ గణేశన్తో నిర్మించారు savitri. ఆ సినిమా కూడా ఫ్లాప్ అవడంతో savitri ఆర్థిక పరంగా మరింత కుంగిపోయారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి.